Sir Ravindra Jadeja తన హోమ్ గ్రౌండ్ రాజ్కోట్లో ఇంగ్లాండ్ చిత్తు చిత్తుగా ఓడించడంలో కీలక పాత్ర పోషించి ప్లేయర్ ఆఫ్ the match అవార్డుని దక్కించుకున్నాడు. మరి ఆ అవార్డు అందుకున్నాక తన బ్యాటింగ్ గురించి, బౌలింగ్ గురించి ఏం చెప్పాడు, మిగతా బౌలర్స్ కి పిచ్ గురించి ఎలాంటి సలహాలు ఇచ్చానని చెప్పాడో ఈ రిపోర్ట్ లో తెలుసుకుందాం. Ravindra Jadeja first inning batting గురించి మాట్లాడుతూ 33 పరుగులకే 3 వికెట్లు కోల్పోయాక డిఫికల్ట్ సిచ్యువేషన్ లో ఉన్నామని అర్థమైపోయింది. అందుకే రోహిత్ తో కలిసి కీలకమైన భాగస్వామ్యాన్ని నెలకొల్పాలి అనుకున్నా. బాధ్యతగా బ్యాటింగ్ చేయాలి అని ఫిక్స్ అయిపోయా. మరీ ఎక్కువగా ఆలోచించకుండా watch the ball, play the ball లా నా స్ట్రెంత్ కి తగ్గట్టు నాకు అలవాటైన షాట్స్ ని ఆడుతూ వెళ్ళాలి అనుకున్నా, అదే చేశా. ఇక ఈ పిచ్ గురించి నాకు బాగా తెలుసు. ఇక్కడ ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే బంతి ఈజీగా బ్యాట్ పైకి వస్తుందని, తర్వాత సెకండ్ హాఫ్ లో బంతి బాగా స్పిన్ అవుతుందని నాకు తెలుసు. ఇక రోహిత్ టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకున్నాడు అనగానే ఓకే, ఇది కదా మేమంతా కోరుకుంది అని అనిపించింది. ఇక ఈ పిచ్ లో వికెట్స్ దక్కించుకోవడం అంత ఈజీ కాదు. అందుకోసం చాలా చాలా కష్టపడాలి. ఎందుకంటే ఈ పిచ్ బ్యాటింగ్ కి అనుకూలమైన పిచ్. వికెట్స్ దక్కాలి అంటే కన్సిస్టెంట్ గా రైట్ ఏరియాస్ లో బంతులు వేస్తూనే ఉండాలని మా బౌలర్స్ కి అందరికీ చెప్పా అని అన్నాడు Ravindra Jadeja. జడ్డు ఫస్ట్ ఇన్నింగ్ లో క్లిష్ట పరిస్థితుల్లో రోహిత్ తో కలిసి అద్భుతమైన భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. ఫస్ట్ ఇన్నింగ్ లో 112 రన్స్ బాదడం మాత్రమే కాదు, 2 వికెట్స్ కూల్చాడు. ఇక సెకండ్ ఇన్నింగ్ లో అయితే ఇంగ్లాండ్ టీం ఓటమిని శాసించాడు. మరి ప్రస్తుతం టీమిండియాలో నెంబర్ 1 ఆల్రౌండర్ సర్ Ravindra Jadeja అనేవాళ్ళు వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.